సేవకులను ఎక్కువ ప్రేమించేది మా అమ్మ. సేవకులు అంటే ప్రాణము మా అమ్మ. ఒక సేవకుడు రాత్రి 1 గంట 2 గంటలకు అట్లా వస్తాడు. దేవదానం అంటాడు. దేవదానం అంటే మా అమ్మ లేసేస్తుంది. నేను మా తమ్ముళ్ళు ఇద్దరు లేసి, సార్ బ్రదర్ వచ్చినారా, రెడీగా రెడీగా అండి. బయట మంచం వేసేస్తాము. కాగు ఉంటుంది మాకు ఎప్పుడు ఎవ్రీడే ప్రతి నిమిషము వేడి నీళ్ళు ఉంటాయి. నీళ్లు పోసుకొని బయట మంచం గించం పెట్టేస్తాం. అంతలోకి మా అమ్మ ఫ్రెష్గా ఐటమ్స్ అన్నీ చేస్తుంది. చేసి పెట్టి అబ్రహాం ఎట్లా దేవదూతలకు తెచ్చి పెట్టినాడో వాళ్ళకి పెట్టి మేము నలుగురం ఇట్లా కాసుతూ ఉంటాం. తినేసినాక ఆయన ప్రార్థన చేస్తాడు. మంచం మీద పండుకొని మాకు ప్రార్థన చేసి తర్వాత తెల్లవారుజామున బస్సు దొరకదు అతనికి, వెళ్ళిపోతాడు అతను. అట్లా దేవుని సేవకులను ఎక్కువగా ప్రేమించేది మా అమ్మ. అందును బట్టే మేము ఉన్నాము ఈడ, అంతే. ఏ వేరే కారణం ఏమి, మా శక్తి, మా భక్తి, మా చదువు, మా డబ్బు ఇవన్నీ పెంటతో సమానం, అవేమీ లేవు. నెక్స్ట్ ఏమంటే మా అమ్మ ఎక్కువ పని చేసేది. పని చేయకుండా 31వ సామెతల గ్రంథంలో ఉండే ప్రతి వచనం ఇంక ఇవన్నీ వివరిస్తే టైం అయిపోతుంది కాబట్టి పని చేయకుండా మా అమ్మని అన్నం తినదు. పని అంటే ఎంత పని అంటే మా అబ్బా మా జేజని చూసుకుంటుంది, మా తాత మా అవ్వని చూసుకుంటుంది. ఇక్కడ మాకు నారాయణ రెడ్డి పల్లె వెట్ ల్యాండ్ ఉంది, డ్రై ల్యాండ్ ఉంది. అక్కడ చెనిక్కాయ ఇవన్నీ వేపిస్తుంది, మా అమ్మని చూసుకుంటుంది. ఇక్కడ చండూరు దగ్గర మాకు మడి ఉంది. అక్కడ వరి సరిదర 300 మూటలు పండుతాయి. అవి ఆ పండింటి కూడా మేము వృధా చేయం. నేను అమ్మేది అవి నేను అమ్మి మేమందరం కాన్వకేషన్కు, నవంబర్ కాన్వకేషన్కు, మెడ్రాస్ కాన్వకేషన్కు ఆ డబ్బుతో వచ్చిన డబ్బుతో పోయేవాళ్ళం మేము. అట్లా మా అమ్మ మా మా ఆరు మందిని చూసుకుండేది. మా చదువు విషయంలో ఎక్కడ తగ్గిపోయేది కాదు. లాస్ట్లో మా అమ్మ ఎక్కువ చాలా ప్రార్థన పరురాలు. ఎంత ప్రార్థన పరురాలు అంటే ఏం జరిగేది కూడా తెలిసిపోతుంది. నేను చాలా పరిస్థితుల్లో ఉండే, చాలా టఫ్ టైం. అప్పుడు మా అమ్మకి తెలిసిపోయింది. మా అమ్మ తంబు నన్ను, నా పేరు సాల్మన్ రాజు, మా ఇక్కడ రాయచోటి అంతా తంబు అని పిలుస్తారు. తంబు ఏదో ఇబ్బందిలో ఉన్నాడు, ఏమ్మా అంటే ఏం లేలేమా అంటే లేదు తంబు ఏదో ఇబ్బందిలో ఉన్నాడు అని మా అమ్మ ప్రార్థన వలన ఆ ఇబ్బందులన్నీ ఎట్లయిపోయినాయంటే తొలగిపోయినాయి. అసలు మబ్బు తొలగినట్లు తొలగిపోయి ప్రభు అన్నింటిలో విజయం ఇచ్చినాడు. అట్లా మా అమ్మ ప్రార్థన. నేను ఇట్లున్నానంటే మా అమ్మ తప్ప నేను లేను, నేను తప్ప మా అమ్మ లేదు. మా అమ్మ నన్ను డైరెక్ట్గా ఎదుర్కొండేది. మా నాయన కొంచెం బాగా భయపడేవాడు.
మా నాయన భయపడిన దాని వల్ల ఏం చేస్తాడంటే, ఎక్కడ పనిచేసినా సేవకుల మీద ఆధారపడేవాడు. 3 గంటలకు సేవకులందరినీ రాత్రే పిలుచుకొని 3 గంటల నుంచి 7 వరకు నా కొరకే ప్రార్థించేవాడు, నా రక్షణ కొరకే ప్రార్థించేవాడు. మా అమ్మ అయితే 4 నుంచి 7 వరకు నా కొరకే ప్రార్థించేది. అట్లా నన్ను నా రక్షణ కొరకు మా తల్లిదండ్రులు, సేవకులు వీరి ప్రార్థన విని దేవుడు నన్ను రక్షించుకున్నాడు. నా చదువు విషయం అయితే నేను ఎంఎస్సి మ్యాథమెటిక్స్. నేను పరీక్ష పోతానంటే పోయొస్తామా అంటే 8 to 11 పరీక్ష ఉంటుంది. 8 to 11 మా అమ్మ 3 గంటలు ప్రార్థన చేస్తూనే ఉంటుంది ప్రతిదినము. అట్లా ఎంఎస్సి మ్యాథ్స్ నేను తిరుపతిలో చేసేటప్పుడు ఒక పరీక్ష రాయలేక ఇబ్బంది పడిపోయినా నేను. అంటే ఇబ్బంది పడినా అంటే ప్రతి పరీక్ష 100% రాయాలని, ఆ పరీక్ష ఇంకా నేను రాయకూడదు అనుకున్నా. రాత్రి 11:30 అయింది. నా కోసం ప్రార్థన చేస్తూ ఉంటుంది మా అమ్మ. మామూలు బైబిల్ చదివి ప్రార్థన చేసుకుని నిద్రపోతాం కదా, అట్లా బైబిల్ చేస్తే కీర్తన గ్రంథం 34:4, యెహోవా యొద్ద విచారణ చేయగా నాకు కలిగిన భయములన్నిటి నుంచి ఆయన తప్పించెను. మామూలుగా ఇక్కడ చాలామంది సేవకులు ఈ వాక్యం ద్వారా నాతో మాట్లాడాడు, ఈ వాక్యం నన్ను బలపరిచింది ఇట్లానే అనుకునేవాడిని, ఎట్లా బలిస్తుంది అనుకునేవాడిని. కానీ ఆ దినము నేను దేవుని వాక్యం ఎంత శక్తిది, ఎంత జీవం గలది అనేది నేను గమనించినాను. 11:30 నుంచి 9:30 వరకు మొత్తం చదివినాను. యూనివర్సిటీ ఫస్ట్ నేను. కానీ ఇది దేవుని దయ, మా అమ్మ ప్రార్థన.